Hi hello welcome to my channel. ఈరోజు మేము ఇలా మేము ఫార్మింగ్ చేసే దగ్గర వేరుశనగ కోసే పక్కనే పిల్లలందరూ తాటి ముంజలు కోస్తున్నారండి. సరదాగా మేము కూడా వెళ్ళాము. వాళ్ళు ఎలా కోస్తున్నారో మేము కూడా ఎంజాయ్ చేసాం.
ఇచ్చాను మేడం.
ఇంకో ఒకటే తింటాను రా.
తాటి ముంజలు తినడం ఇలా చెట్ల దగ్గర ఫస్ట్ టైం అనుకుంటా నేనైతే. ఎప్పుడు కొనుక్కొని తినడమే కానీ ఇలా ఎంజాయ్ చేస్తూ వీళ్ళతో పాటు నేను కూడా
సామాన్ పెద్ద పని ఒకటి చూడండి.
నాకైతే
తినేసాను. ఒకసారి వీళ్ళు ఎలా కోస్తున్నారు ఏంటి ఎంత సింపుల్గా కట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ముంజలు తీసే వాళ్ళలాగా కంప్లీట్గా కాయలోంచి ముంజ నుంచి తీయలేకపోయారు. కానీ ఇలా కట్ చేసి ఫింగర్తో తింటున్నారు.
అయిపోనా?
ఫింగర్తో తినడం మాత్రం నేనైతే ఫస్ట్ టైం అండి. మీరు ఎవరైనా తిన్నారా ఇలాగా?
ఏ సిబిజెడ్ ఫోను.
ఒకవేళ తినుంటే కామెంట్ చేయండి.
ఇల్లు కట్టు.
కానీ ఇలా తినడం మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్గా ఉందండి.
చెట్టుకి తీసి వీడియో.
నీ మీద పడిపో.
అందుకే బండి అట్టబండి రెండు నిమిషాలు.
సార్ బండి అది.
అదే సార్ బండి అంద
మరి ఏ బండి అయినా అందద్ది ఒక్క.
రెండు నిమిషాలు అట్టేస్తాం గురు.
పరమా ఆ బండి కాయలు కాంగ్రెస్ బండి కాదు.
నా బండి కాదు అదే. అదేంటిది సీట్ పెద్దనే
గట్టిదట.
తెల్ల పడతాను అందరూ.
ఎందుకు పెట్టేస్తా.
వాసు వద్దా?
కొన్ని అవి తినకూడదు, తిను.
మన గురించి వీడియో అప్లోడ్ చేస్తారు. తాటికి లంచ్ స్పీడ్ కొడుతున్నా. జూమ్ చేసావా? జూమ్ చేసాలే. అది ఎందుకు అలా వస్తాను రా చూ.
మేడం ఇదే తీస్తాను, అదే తీస్తాను.
అయిపోయింది.
నిలువని పట్టుకో.
ఇప్పుడు బాహుబలి.
సైడ్లే సైడ్లే.
కట్టప్ప
పర్లేదా?
ఫోన్ నిలువ పట్టుకుంటుంది. ఆపేసి అది ఆపేసేసుకుంటుంది. వీడియోస్ తీయట్లే కెమెరామెన్కి.
వెళ్ళాము కొడదామని రాలేదు, వెనక్కి
లోపల స్విచ్
లేకు లేకు లేకు.
వస్తుంది మళ్ళీ.
మీరు నీళ్ళు కొనుక్కోండి.
మరి ముదిరిపోయింది అది.
కొనుక్కోవడమే పది కింద.
మరి చిన్న ముదిరిపోతే పెద్ద ఇంకెలా ఉంటారు అప్పుడు.
తినండి.
గుడిపిడికాయలు
మా పవన్ తాటికి తినడం రావట్లేదు. సెల్ సరిపోవట్లేదు నీకు.
చిన్న కాయలు కాబట్టి బాగుంది.
ఉంటుంది ఎంతకే?
చిన్న కూడా వదులుతాను కదా.
లేవు.
పక్కన తమ్ముడికి అంత ఆకలి అవుతుంది.
అలా గీరండి.
ఎదురా ఇగో.